కొమరిపాలెం గ్రామ ప్రెసిడెంట్ వాసంశెట్టి రవికుమార్ మరియు రాష్ట్ర పంచాయతీరాజ్ గౌరవాధ్యక్షులు పడాల వీరభద్ర వెంకటరామారెడ్డి మాట్లాడుతూ పడాల అమ్మిరెడ్డి శాసనసభ్యులు కాకముందు నుంచి గ్రామ అభివృద్ధి కోసం ఎంతో శ్రమించారని తెలిపారు.
కొమరిపాలెం గ్రామం ప్రెసిడెంట్ వాసంశెట్టి రవికుమార్ మరియు రాష్ట్ర పంచాయతీరాజ్ గౌరవాధ్యక్షులు పడాల వీరభద్ర వెంకటరామారెడ్డి మాట్లాడుతూ పడాల అమ్మిరెడ్డి శాసనసభ్యులు కాకముందు నుంచి మా గ్రామ ప్రజల అభివృద్ధి కోసం ఎంతో శ్రమించి అభివృద్ధి పరిచిన ఒక ప్రముఖ వ్యక్తి, మా అభిమాన నాయకుడు మరియు అటువంటి వ్యక్తి ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని వారు తెలిపారు. 81వ జయంతోత్సవం సందర్భంగా వారికి ఘనమైన వాళ్ళు అర్పించి తెలియజేసుకుంటున్నామన్నారు. నిత్యం వ్యాయామం చేయడం దగ్గర నుంచి అమ్మిరెడ్డి వ్యాయామ కళాశాల అని చెప్పి ఆయన చనిపోయిన తర్వాత రన్ చేసుకోవడం జరుగుతుందని, అదే రకంగా నియోజకవర్గంలో అభివృద్ధి బాటలు వేసి దాంట్లో ప్రముఖ పాత్ర అమ్మిరెడ్డి వేయడం జరిగిందని, ప్రతి గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అడగడం అనేది అమ్మిరెడ్డి ప్రారంభించారని తెలిపారు. అలాగే ఈ రోజుకి కూడా ఆయన రోడ్లు మోడల్గా అందరికీ అమ్మిరెడ్డి శాసనసభ్యుడు ఇలా ఉండాలని ఇప్పటికీ జనాలందరూ అంటున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గౌరవ అధ్యక్షులు పడాల వీరభద్ర రామారెడ్డి, గ్రామ సర్పంచ్ వాసంశెట్టి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సెల్ లోపల చూస్తారు.
ఇస్తాను.
చేస్తాను ఎలా వచ్చింది?
అమ్మిరెడ్డి గారు రాలేదేంటి? ఆ పూజ అవ్వదు.
చేస్తాను ఎలా వచ్చింది?
అమ్మిరెడ్డి గారు రాలేదేంటి? ఆ పూజ అవ్వదు.
ప్రెసిడెంట్ గారు రండి.
లైన్కి వెళ్ళరండి.
అది ఇది కూడా అక్కలేదు అట్టుకుంటా.
దాన్ని
చెప్పండి.
జాను పడిపోతాడు. ఆ రెండు తోడు దొంగలే. పైకి దొరికాడమంటే.
అందరికీ నా నమస్కారం. ఈ రోజున మన కొమరపాలెం గ్రామంలో కొమరపాలెం గ్రామ ముద్దుబిడ్డ, మాజీ శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి 81వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి గ్రామ పెద్దలకు, అమ్మిరెడ్డి గారి అభిమానులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మిరెడ్డి గారి గురించి ఈ గ్రామంలో తెలియని వారు ఎవరు ఉండరో. ఆయన శాసనసభ్యునిగా ఎన్నిక కాకముందు నుంచి కూడా ఈ గ్రామ ప్రజల అభ్యున్నతి కోసం, వాళ్ళందరి శ్రేయస్సు కోసం ఎంతో శ్రమించి అభివృద్ధి పరిచిన ఒక ప్రముఖ వ్యక్తి, మా అభిమాన నాయకుడు. మరి అటువంటి వ్యక్తి ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 81వ జయంత్యోత్సవాల సందర్భంగా వారికి ఘనమైన నివాళి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, నా పేరు పడాల వెంకటరామారెడ్డి. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామంలో ఈవేళ కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి గారి 81వ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులర్పించే కార్యక్రమం చేస్తున్నామండి. మరి ముఖ్యంగా ఆయన ఆదర్శంగా తీసుకుని నిత్యం వ్యాయామం చేయటం దగ్గర నుంచి ఆయన ఇక్కడ అమ్మిరెడ్డి వ్యాయామ కళాశాల అని చెప్పి ఆయన చనిపోయాక అభిమానులు అంతా కూడా పెట్టుకుని రన్ చేసుకుంటున్నారు. అదే రకంగా మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి బాటలు వేసిన దాంట్లో ప్రముఖ పాత్ర అమ్మిరెడ్డి గారు వేయడం జరిగింది. అందులో ప్రతి గ్రామంలోనే కూడా ఇంచుమించు ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇళ్ల స్థలాలు ఇచ్చి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతుంది 1978లో మరి అమ్మిరెడ్డి గారే ప్రారంభించారు. అలాగే ఈ వేళకు కూడా ఆయన రోల్ మోడల్ అందరికీ అమ్మిరెడ్డి గారు శాసనసభ్యులు అంటే ఇలా ఉండాలని చెప్పి ఇప్పటికీ జనాల హృదయంలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అటువంటి వ్యక్తికి వేళ నివాళులర్పించి ఆయన మార్గంలో నడవడానికి, ఆయన ఆశయాలు నెరవేర్చడానికి కృషి చేస్తామని జడ్జి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.